సమస్య చెప్పుకునే దానికే వచ్చినాం మేము మాకి పెద్దరెడ్డిగా చెప్పేది ఒకటి ఇక్కడ చేసేది ఒకటి కానీ పెద్ద మినిస్టర్ వాళ్ళకు కూడా ఇది లేదా ఫర్యాద లేదా మినిస్టర్ గారు అంటే కూడా వాళ్ళు చెప్పు చెప్పేసి పోతే ఒకటి మీరు చేయటం లేదు ఇది ఎదురు చూసి సహాయం అయినాము సమస్య అయిపోయింది మా పాప చనిపోయి కూడా ఇప్పటికీ మాకు ఎటువంటి సహాయం చేయలేదు ఊరికే మాకు ఫోన్లు చేసి నువ్వు ఇప్పుడు వచ్చినావంటే కూడా మీ సామాన్లు సర్దుకునేసి బెంగళూరుకు వెళ్ళిపో లేకపోతే మీ ఇల్లు అంతా ఇది చేస్తారు మీ ఫ్యామిలీ బతకనివ్వరు అందులో మీ దృష్టి రిలేషన్స్ కూడా సంతేస్తారు మీకు బిజినెస్ కూడా చేయడం కూడా చేస్తారు అనేది మాకు ఎదురుకుంటాలు వస్తా ఉన్నాయి అన్న మీరు చూస్తున్నారా మిస్ బా తప్పు ఏంటి బా చదువుకు అలా ఇదే గాని మన చెల్లికి మన అక్కకి మన ఇంట్లో ఉన్న కూతురికి జరిగితే ఎలా స్పందిస్తే ఒక్కసారి అసలు కోర్స్ ఫినిష్ చేసి చూస్తే మ్యాథమెటిక్స్ లో చాలా బాగా చదివిపా ఇది ఆ మా డైరీ ఐ వాంట్ టు స్టడీ వెల్ నేను బాగా చదవాలనుకుంటున్నాను మొదటి పేజు మొదటి పేజ్ రెండో పేజ్ ఐ వాంట్ బి డాక్టర్ అవ్వాలనుకుంటున్నా ఎక్కడ పోతున్నా సమాజం మనం పోరాడితే రాజకీయం అయింది పోరాడకూడదా మేము అడగకూడదా ఇట్లానే ఎవరైతే కారణమో ఎవరి కారణం ఎవరు ప్రెషర్తో పాపం పాప ఆత్మహత్య చేసుకున్నాం వాళ్ళకి శిక్ష పడాలి కదా అందుకే కదా చట్టాలు ఉన్నాయి చూడండి ఈ ప్రభుత్వం ఎట్లా తప్పిస్తుంది కొంతమందికి చట్టం చుట్టంగా మారి చూడండి ఎంత బాధపడుతుంది మీరు ఒకటే ఆలోచించి నేను మన కూతురు జరిగితే మనం ఎంత బాధపడితే ఒక్కసారి కలుపుతుంది అంతగా వాళ్ళకి ఈ స్థాయికి వెళ్ళిపోయింది చిన్న భవిష్యత్తుని నేను ఫుల్ స్టాప్ పెట్టి తల్లి తండ్రి నేను ఆందిస్తున్నా ధైర్యంగా ఉన్నత రేపు సంవత్సరాల అధికారుల కోసం వచ్చిన మూడు నెలల్లో వాళ్ళు శిక్ష పడేస్తాను నా బాధ్యత ఎందుకంటే ఇంకొకసారి ఎవరిని చేయాలంటే వనకాల वो बुजुर्ग को अभी पढ़ा दे थी उन्हें उसके भाई को एज का इंसाफ है गरीब बच्ची का मेरी बच्ची बहुत पढ़ने वाली थी सब कुछ खा गए मेरी बच्ची सब दिनों तक चले गए दुश्मन को सजा दिया मैं सबको भी बेनती करती हूँ भाई और एक बार ऐसा बच्ची की